Myself Venkat Ramesh Babu, Aryavysya Bullion Merchant, Executive Committee Member from Nellore, Executive Committee Member, the AP Bullion State Member. ప్రపంచ భౌగోళిక పరిస్థితులు అంటే జియోగ్రఫికల్ ఇష్యూస్, అంటే ఎకనామికల్ అంటే డాలరు డిమానిటైజేషన్ కావడం, సో పొలిటికల్గా, కరెన్సీ పరంగా, వార్ పరంగా, టారిఫ్ పరంగా రకరకాల రకరకాల పారామీటర్స్లో ఈ బంగారు వెండి యొక్క అనిశ్చిత కారణాలకు కారణమవుతుంది, పెరుగుదలకు కూడా కారణమవుతుంది. బంగారు సామాన్య మానవుడు కొనేదానికంటే కూడా ముందు ప్రతి దేశం సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్స్ బంగారులో పెట్టుబడి పెట్టి రిజర్వ్ చేస్తూ ఉన్నాయి. దాని బంగారు యొక్క పెరుగుదలకు అనుకూలంగా సిల్వర్ పెరుగుతుంది. గత 7 నెలల్లో క్రితం మన శాస్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో 1 కేజీ సిల్వరు 1,10,000 ఉండింది. సో అప్పుడు 1 కేజీ గోల్డ్కి మనకు 100 కిలో సిల్వర్ వచ్చేది. ప్రజెంట్ ఇదే మీ టీవీకి ఇచ్చే ఇంటర్వ్యూలో 1 కేజీ గోల్డ్కి ఈరోజు 50 కేజీస్ సిల్వర్ వస్తుంది. కారణం ఏంటంటే బంగారు సేఫ్ హెవెన్ కింద ఉంది, సిల్వరు ఇండస్ట్రియల్ కింద యూజ్ చేస్తున్నారు. ఈవీ పరంగా, investment పరంగా, రకరకాల పారామీటర్స్లో, సోలార్ పరంగా ఇవన్నీ చేస్తున్నందు బట్టి ఇండస్ట్రియల్ డిమాండ్ ఎక్కువ వచ్చింది కాబట్టి దాని పరుగుదల ఎక్కువైంది. స్కై రాకెటింగ్ ప్రీసియస్ మెటల్స్ రెండు కూడా, గోల్డ్ అండ్ సిల్వర్ రెండు కూడా స్కై రాకెటింగ్ జరుగుతున్నాయి. అదేవిధంగా వాలిటిలిటీ కూడా ఎక్కువ ఉంది. నిన్న $500 మార్నింగ్ గోల్డ్ పెరిగింది. నిన్న నైటు హాఫ్ అన్ అవర్లో $500 పడిపోయింది. నిన్న సిల్వర్ 4,15,000 రూపాయలు ఉంది, ఇప్పుడు 3,40,000కు వచ్చింది. ఇంచుమించు వేరియేషను 75,000 రూపాయలు తేడా వచ్చింది. సిల్వర్లో వాలిటిలిటీ ఎక్కువ ఉంటుంది, అదే బంగారులో అంత వాలిటిలిటీ మినిమం ఉంటుంది. కారణం సెంట్రల్ బ్యాంక్స్ బై చేయడం, వాటిని భద్రత చేసే కారణంగా ఫోకస్ గోల్డ్ మీద ఉంటుంది కాబట్టి వాలిటిలిటీ తక్కువ ఉంటుంది. ఫ్యూచర్లో గోల్డ్ కూడా ఈ సంవత్సరం చివరి నాటికి $6,000 పోయేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా సిల్వర్ కూడా తగ్గినట్టు తగ్గి మళ్ళీ పెరిగి 5 lakhs cross అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సార్, బంగారం బంగారమే. Gold is the global currency. So బంగారం యొక్క వాల్యూ ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా యూనివర్సల్ వాల్యూ ఉంటుంది. సో అదేవిధంగా బంగారు చిన్న షాప్ కొన్నా పెద్ద షాప్ కొన్నా దాని వాల్యూ యూనివర్సల్గా ఉంటుంది. పెద్ద షాప్ అయితే బ్రాండు, మధ్యతరగతి షాప్ అయితే బ్రాండ్ కాదు అనే సమస్య కాదు. మన భారతదేశ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి హాల్ మార్క్ విధానం, 6 అంకెల HUID విధానం That is the brand. Hallmark is the brand. ఆ హాల్మార్క్ బ్రాండ్ ఎక్కడ ఏ విధంగా ఉన్నప్పటికి కూడా ఏ షాప్లైనా కొనవచ్చు. ప్రతి మానవుడు కూడా, ప్రతి వ్యక్తి కూడా హాల్మార్క్ని చూసి కొనవాలని మేము ఒక వ్యాపారస్తుడిగా మేము మన అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. బంగారం పెరుగుదల తరుగుదల అవి భౌగోళిక పరిస్థితులు. ఇప్పుడు London bullion market, London bullion సంబంధించి అమెరికన్ డాలర్ మీద, తర్వాత జియోగ్రఫికల్ ఇష్యూస్ మీద, వార్స్ మీద, డాలర్ యొక్క పతనం అయినందువల్ల ఇలాంటి చాలా పారామీటర్స్లో వాలిటిలిటీ మనకు జరుగుతూ ఉంటుంది. ఒక కేజీ గోల్డ్కి 100 కేజీస్ సిల్వర్ వచ్చేది. ప్రజెంట్ ఒక కేజీ గోల్డ్కి 50 కేజీస్ సిల్వర్ వస్తుంది. ఇన్ ఫ్యూచర్లో ఒక కేజీ గోల్డ్కి 37 కేజీస్ సిల్వర్ వస్తుంది. అంటే 1:37. సో ఇవన్నీ కూడా కారణం ఏంటంటే ఇండస్ట్రియల్గా మనం సిల్వర్ వాడుతున్నారు కాబట్టి మైనింగ్ తగ్గిపోవడం, పేపర్ గోల్డ్ పేపర్ సిల్వర్ పెరగడం, పేపర్ సిల్వర్ గోల్డ్ డెలివరీ కావాలనుకుంటే మైనింగ్ లేకుండా పోవడం, ఇవన్నీ కూడా పెరుగుదలకు కారణాలు. దానివల్ల వాలిటిలిటీ ఏర్పడుతుంది. 1 లక్ష రూపాయలకి సామాన్య మానవుడు ఒక రింగ్ ఏదైనా చేయించాలనుకున్నప్పుడు దానికి ఎలా డబ్బు దాచుకోవాలి అంటే, బంగారు రేటు ఎప్పుడైతే పడుతూ ఉందో అప్పుడు ఒక 50,000కి అట్లా ఇన్వెస్ట్ చేసుకుంటూ ఒక 2-3 స్టెప్స్లో చేసుకుంటే తను అనుకున్న విజన్ని నెరవేర్చుకోగలడు. $6,000 వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ఫ్యూచర్లో ఏదైనా క్రాష్ వస్తే గోల్డ్ క్రాష్ 10% మించి పెద్దగా రాదు. బట్ సిల్వర్ క్రాష్ వస్తే ల్యాక్స్లో పడిపోతుంది. ఇది ముఖ్యంగా నిన్న జరిగిన విషయానికి ఈ రోజు వరకు 4,15,000 ఉన్నటువంటి సిల్వర్ 3,40,000కు స్టిల్ 24 అవర్స్లో వచ్చింది. సో ఇంత వాలిటిలిటీ గోల్డ్లో తక్కువ, సిల్వర్లో ఎక్కువ. కాబట్టి సేఫ్ హెవెన్ అనేది గోల్డ్ గోల్డే వస్తుంది. అదేవిధంగా మీకు లైవ్లో చూపిస్తాను, ఒకసారి మీరు గమనించండి. ఈ స్క్రీన్ ఏంటంటే బంగారు వెండి రెండు కూడా లైవ్ రేట్స్. ఇది గోల్డ్ డాలర్ 5,000 చిల్లర, ఇది వచ్చేసి 103 చిల్లర. సో ఇది సిల్వర్, ఇది రూపీ వాల్యూ. సో ఈ విధంగా రేట్ చూడండి, ఇలా ఫ్లక్చుయేషన్ అవుతుంది. ఇది వ్యాపారస్తులకు కూడా ఇంత అప్ అండ్ డౌన్ అనేది చాలా కష్టతరంగా ఉంది. సో ఇలాంటి ప్రపంచ పరిస్థితుల కారణంగా ఇలా జరుగుతుంది. కాబట్టి ప్రతి డిప్లో కూడా గోల్డ్ కానీ సిల్వర్ కానీ కొనుక్కోవాలని మేము సజెస్ట్ చేస్తున్నాం.